దసరా రోజున విజయ ముహూర్తం ఎప్పుడు? జమ్మి చెట్టుకి పూజ ఎలా చేయాలి? ప్రతి సంవత్సరం విజయదశమి రోజున విజయ ముహూర్తం ఉంటుంది. ఆ ముహూర్తంలో పని ప్రారంభించి అమ్మ మీద భారం వేసి నిజాయితీగా శ్రమిస్తే తప్పక విజయం సొంతమవుతుందని చెబుతున్నారు. విజయ ముహూర్తం ఎప్పుడు వచ్చింది? రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అక్టోబర్ పన్నెండవ తేదీన శనివారం రోజు మధ్యాహ్న సమయంలో విజయ ముహూర్తం వచ్చింది. అంటే మధ్యాహ్నము రెండు గంటల మూడు నిమిషాల నుంచి మధ్యాహ్నము రెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల మధ్యలో విజయ ముహూర్తం ఉంది. ఈ సమయంలో మంచి పనిని ప్రారంభిస్తే సంవత్సరం అంతా అద్భుతమైన విజయాలు లభిస్తాయని అంటున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. జమ్మి చెట్టుకు పూజ ఏ విధంగా చేయాలి అనే దాని గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. విజయదశమి రోజు జమ్మి చెట్టు వద్ద చేసే పూజ అద్భుతమైన ఫలితాలను కలిగిస్తుందని అంటున్నారు. మరి పూజ ఎలా చేయాలి? ముందుగా జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళి అక్కడ శుభ్రంగా ఊడ్చి నీళ్లు చల్లి బియ్యం పిండితో ముగ్గు వేసుకోవాలి. ఆ తర్వాత మూడు తమలపాకులు పెట్టాలి. ఆ తర్వాత ఆ తమలపాకుల్లో మూడు పసుపు ముద్దలు ఉంచాలి. ప్రతి పసుపు ముద్దకు పై భాగాన కుడివైపు ఎడమవైపు కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ మూడు పసుపు ముద్దలకు అక్షింతలు పూలతో పూజ చేస్తూ మంత్రం చదువుకోవాలి. మధ్యలో ఉన్న పసుపు ముద్దకు పూజ చేస్తూ ఓం అపరాజితాయ యై నమః అంటూ ఇరవై ఒక్కసార్లు మంత్రం చదువుతూ పూలు అక్షతలు చల్లుతూ పూజ చేయాలి. ఎడమవైపు ఉన్న పసుపు ముద్దకు పూజ చేస్తూ ఓం జయాయై నమః అంటూ ఇరవై ఒక్కసార్లు మంత్రం చదువుతూ పూలు అక్షతలు చల్లుతూ పూజ చేయాలి. కుడివైపున ఉన్న పసుపు ముద్దకు పూజ చేస్తూ ఓం విజయాయై నమః అంటూ ఇరవై ఒక్కసార్లు మంత్రం చదువుతూ పూలు అక్షతలు చల్లుతూ పూజ చేయాలి. తర్వాత తర్వాత కర్పూర హారతి ఇచ్చి ఒక్కో పసుపు ముద్ద దగ్గర ఒక్కో బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టాలి. అలా పూజ చేసిన తర్వాత ఆ మూడు పసుపు ముద్దలను ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేసుకోవాలి. తర్వాత ఓ తెల్ల కాగితం తీసుకుని పసుపు కుంకుమ బొట్లు పెట్టి కాగితం పైన ఓంకారం స్వస్తి గుర్తు వేసి ఇంట్లో కుటుంబ సభ్యులందరి పేర్లు రాసి జమ్మి చెట్టు త్వరలో పెట్టాలి. అనంతరం ఆ జమ్మి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయాలి. ఇలా ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓ శ్లోకం చదువుకోవాలి. శమి శమయతే పాపం శమి శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అంటూ చదువుతూ మూడుసార్లు ప్రదక్షిణ చేయాలి. ఒకవేళ ఈ శ్లోకం చదవడం రాకపోతే ఓం అపరాజిత దైవ్యై నమః అనుకుంటూ ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణలు పూర్తయిన తర్వాత జమ్మి చెట్టు త్వరలో ఉన్న కాగితాన్ని ఇంటికి తీసుకెళ్లి బీరువాలో భద్రపరచుకోవాలి. ఇలా చేస్తే సంవత్సరం మొత్తం ఇంట్లో సభ్యులందరి మీద అపరాజితాదేవి అంటే రాజరాజేశ్వరి దేవి అనుగ్రహం లభిస్తుంది. మరియు ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. శ్రీమాత్రే నమః.